రెండు నెలలపాటు ఊళ్ళన్నీ తిరిగి వేసారిపోయాడు రవీంద్ర. పల్లెటూళ్ళలో సుఖశాంతులు వుంటాయని చిన్నప్పుడు చదివాడు. ఎవరో స్నేహితుడింటి దగ్గర పదిరోజులు వున్నాడు. గోదావరి దగ్గర ఓ పల్లెలో ఆ స్తబ్దజీవనం, కోళ్ళ అరుపులు, అటు నాగరికం, ఇటు అనాగరికం కాని ప్రజలు, పార్టీలు, కక్షలతో కుళ్ళిపోయిన ఆ వాతావరణం. తాటాకు గొడుగూ, కిర్రు చెప్పులూ వేసుకుని టై కట్టుకున్నట్టు మధ్య మధ్య వినిపించే పంచాయితీ ఆఫీసులో రేడియో అతడికి గంగవెర్రులెత్తించాయి. రచయితల వర్ణనలో కనిపించే అమాయకత, రమణీయత ఎక్కడా మచ్చుకైనా లేవు. విసుగెత్తి పరుగెత్తి పారిపోయాడు హైదరాబాద్ వైపుగా. దారిలో విజయవాడలో దిగాడు. దేవాలయంలో సుఖశాంతులు లభిస్తాయేమో అని. దైవదర్శనం మనోవేదనను తొలగించగలదేమో! కృష్ణలో స్నానం చేసి కనకదుర్గ ఆలయంలో అడుగుపెట్టాడు. అమ్మవారిని ఐదు నిమిషాలైనా దర్శించక శక్యం కాలేదు. వెనుక ఒకసారి తిరుపతి శ్రీనివాసుని దర్శించిన సందర్భం గుర్తుకు వచ్చింది. ఎన్ని ఆశలతో, కోర్కెలతో ఎన్ని వేల మైళ్ళ దూరం నుండి ప్రయాణం చేసి వస్తేనేం కళ్ళారా కనురెప్పపాటు కాలమైనా ఆ భువన మోహన రూపాన్ని దర్శించడానికి వీలులేదు. క్యూలో విరుచుకుపడే జనం, పో పో అనే పూజార్ల అదిలింపులు. ధనం చెల్లించి టిక్కెట్లు కొన్నా ఏ కొద్దిమందికో పూర్తి దర్శనం. కాని ప్రశాంతత ఏది? ఈ కాలంలో ఎక్కడా ప్రశాంతత, సుఖశాంతులు లేవు. ప్రతిదీ వ్యాపార దృష్టే. తిరిగి రైలెక్కాడు. అదృష్టవశాత్తు మంచి తోడు దొరికింది. అందమైన ఒక యువకుడు. అతనితోపాటు ఒక యువతి. ఇద్దరూ కలిసి వాళ్ళెక్కి ఆయన ఎక్కిన పెట్టెలోనే ఎక్కారు. అతడికి హైదరాబాదులో కొత్తగా ఉద్యోగమైంది. ఎన్నో ఆశలతో, కలలతో సంతోషంగా వెళ్తున్న ఆ దంపతులు మాధవిని పెళ్ళయిన కొత్తలో తానొకనాడు విశాఖపట్నం వైపుగా వెంటబెట్టుకుని ప్రయాణించిన ఘట్టం గుర్తుకు తెచ్చారు. సంస్కారం ఉట్టిపడే ఆ యువకునితో సంభాషిస్తూనే నిద్రపోయాడు రవీంద్ర. కాజీపేటలో అతడికి మెలకువ వచ్చేసరికి కింద బెర్తులో ఆ దంపతులు లేరు. చుట్టూ కలయచూసేసరికి నాలుగు కొత్త ముఖాలు కనిపించాయి. కాని తన సూట్ కేసు లేదు. ఆత్రంగా జేబులు చూసుకున్నాడు. పర్సు కూడా లేదు. ఆ ప్రయాణీకులతో చెప్పాడు. అయ్యో పాపం అంటూ వాళ్ళ సామానం సరిగ్గా వుందో లేదో లేచి చూసుకోవడం మొదలుపెట్టారు. గార్డ్ తో వివరంగా చెప్పాడు రవీంద్ర. వివరాలు రాసుకుంటూ ఈ మధ్య ఇలాంటి దొంగతనాలు ఎక్కువవుతున్నాయి. ప్రయాణీకులు కొంచెం జాగ్రత్తగా వుండాలి అన్నాడు. ప్రయత్నించి చూస్తాం. ప్రయోజనం వుండదనుకుంటాను అని అన్నాడతను. ఛీఛీ ఎక్కడ చూసినా మోసం, దగా. ఇంతకు మించిన ప్రపంచమే లేదా? దాంపత్యం, మిత్రత్వం, పరిచయం ఎందులోనూ నిజాయితీ లేదు. విసిగిపోయిన హృదయం మరింత మరింత చిరాకు పడిపోయింది. ఆ రోజు ఆ స్టేషన్ లో దిగిపోయి వైజాగ్ లో తన డిపాజిట్ వున్న బ్యాంకుకు నడుచుకుని అక్కడకు వెళ్ళి డబ్బులు అందుకున్నాడు. టిక్కెట్ కొందామని వెళ్తూ వుండగా ప్లాట్ ఫాం మీద ఒక దృశ్యం అతడిని కలిచివేసింది. ఎవరో పురుషుడు బాగా చదువుకుంటున్నాడు.
షోకుగా ఉన్న ఒక స్త్రీతో రైలెక్కుతున్నాడు. మరో స్త్రీ చాలా సౌందర్యవతి. కాళ్ళావేళ్ళా పడి బతిమిలాడుకుంటుంది. నేను మీకు అడ్డురాను. మీ ఇంట దాసీగానైనా ఉండనీయండి. పాపం మొదటి భార్య కాబోలు. ఎందుకు ప్రయాణం? ప్రదేశాలు చూడ్డానికి కాదు, ప్రపంచంలోని రకరకాల స్వార్థాలు, నైత్యాలు చూడడానికి అనేంత విరక్తిగా మారిపోయిన మనసుతో తిరుగుముఖం పట్టాడు రవీంద్ర. ఇంటికి వచ్చి సెలవు రద్దు చేసుకుని తిరిగి ఉద్యోగంలో చేరాడు. ఆఫీసుకి వెళ్తున్నాడు, వస్తున్నాడు. మనసుని కలుషితం చేసి మెదడును బద్దలు చేసే చికాకైతే తగ్గింది కానీ హృదయాన్ని దహించి వేసే బాధ మాత్రం తగ్గలేదు. అహోరాత్రం అంతరాత్మలో ఒకటే ప్రశ్న, ఎందుకింక నా బ్రతుకు? జీవించి ఏం చెయ్యాలి? సంసారి, సాని ఇద్దరూ ఒకేలాగా మోసగించారు తనను. మనశ్శాంతిని ఒకరు కలుషితం చేస్తే కృత్రిమ సంతోషంతో పాటు ధన కనకాలను ఇంకొకరు దోచుకున్నారు. మిత్రుడు ద్రోహం చేశాడు. కన్నవారెక్కడో ఉన్నారు. తాను పోషించనవసరం లేదు. ఎందుకీ జీవితం? ఎవరి తృప్తి కోసం? తన సుఖ సంతోషాల కోసం అహోరాత్రం జాగ్రత్త పడేవారు కానీ, చల్లగా ఒక్కమాట మాట్లాడి సేద తీర్చేవారు గాని, తన రాక కోసం నిరీక్షించేవారు కానీ, తన చిరునవ్వుకు పులకలెత్తేవారు కానీ ఎవరూ లేరు. తన కోసమే తాను. ఎందుకీ తాను? ఏమిటీ తాను? ఎవరు తాను? ఎందుకు తాను? ఎందుకు? ఎందుకు? జవాబులేని ప్రశ్న, తీరని వేదన, ఆరని మంట, భారమైన బ్రతుకు. మధ్య పోలీసోళ్ళొకళ్ళు ఆచూకీ తీయకపోగా వివరాలు కావాలంటూ మాటిమాటికి రకరకాల ప్రశ్నలతో విసిగెత్తించడం. నాకంత పట్టుదలగా లేదు. పోనీ రిపోర్ట్ ఉపసంహరించుకుంటాను, మీరు శ్రమ పడకండి అన్నాడు రవీంద్ర ఒకనాడు సబ్ సబ్ ఇన్స్పెక్టర్తో. అతడు తేలిగ్గా నవ్వేశాడు. ఈ మాత్రానికే ఇంత నిరుత్సాహమేమిటండి? ఎన్నాళ్ళకైనా పట్టుకు తీరతాం చూడండి అంటూ వెళ్ళిపోయాడు. మరోవైపు ముక్కుల నార్పేసే వడగాల్పులు, అప్పుడప్పుడు గాలి దుమారం రేగుతూ ఉంది. మధు పరధ్యానంగా పడుకుని మేఘావృతమై ఉన్న ఆకాశాన్ని చూస్తున్న మాధవి శ్రీధర్ కేకకు లేచి కూర్చుంది. శ్రీధర్ ఆఫీస్ దుస్తుల్లోనే హడావిడిగా వచ్చాడు. ఏమిటన్నయ్యా? ఏం చేస్తున్నావమ్మా? ఇప్పుడే నిద్ర లేచావా? పోనీ తర్వాత మాట్లాడుకుందాంలే. అసలు నిద్రపోతేనేగా చెప్పేమిటో. రా, ఇలా కూర్చో, కొంచెం మాట్లాడాలి. నీ మనసు చాలా కష్టపెడుతున్నాను, ఏమీ అనుకోకూడదు. తప్పనిసరి మాధవి తల నిమురుతూ ఉపోద్ఘాతంగా అన్నాడు. నవ్వడమే మర్చిపోయిన మాధవి నెమ్మదిగా నవ్వింది. నాకు కష్టం లేదు, ఎంత కష్టమైనా తట్టుకోగలను, చెప్పు. ఇదిగో ఇలా మాట్లాడతావని అసలు ఇంతవరకు నీకు చెప్పకుండా దాచింది అంటూ మెల్లగా మొదలుపెట్టాడు. మూడు నెలల క్రితం నీ నగలు అవన్నీ. ఎలా చెప్పాలో అర్థం కాక తికమక పడుతున్నాడు. ఆగిపోయావేం? సీత అనే మనిషి, దాని తల్లి కలిసి ఎత్తుకుపోయారు పట్టపగలే. అదేనా నువ్వు చెప్పొచ్చేది? శ్రోతలే చెప్పిన వారైతే అసలు వారే నిర్ఘాంతపోవలసి వచ్చింది. నీకెలా తెలుసు? పేపర్లో చూశాను. నాకు తెలీదని నీవనుకుంటున్నావు, నీకు తెలీదని నేననుకుంటున్నాను నవ్వింది. నీదెంత లోతుగుండె మధు. అంతేనా? అంతకంటే ఏమైనా తెలుసా? ఇంక తెలియనక్కర్లేదు. ఎంత మూర్ఖులైనా ఊహించగలరేమో. దాన్ని బహుశా ఇంట్లో మనిషిలా చూసుకుంటున్నారేమో.
ఆనుపాను కనిపెట్టి చేసింది అంది నిర్లిప్తంగా. అంతేలే. కానీ ఇప్పుడు విశేషమేమంటే ఆ నగలలో కొన్నిటితో సహా పట్టుబడింది ఆ పిల్ల. రవీంద్ర కేసు ఉపసంహరించుకున్నాడట. మేం వైజాగ్ డిపార్ట్ మెంట్ వాళ్లకు ఫోన్ చేస్తే వాళ్ళతనికి తెలియపరిచారట. ఈ లావాదేవీలన్నీ నేను పడలేను వద్దన్నాడట. ఒక్కసారి నువ్వు గనుక వచ్చి అవి నీవే అని గుర్తిస్తే కేసు నడిపి రాబట్టుకోవచ్చును. శ్రీధర్ ఆశగా చూశాడు చెల్లెలివైపు. మాధవి తొణకలేదు. కొంచెంసేపు మౌనంగా ఉండి అన్నయ్యా! ఏమనుకోకు ఒక్కటడుగుతాను అన్నది. దానికేమమ్మా! ఒక్కటి కాదు వందడుగు. పోయిన వస్తువులను మళ్ళీ సంపాదించగలం. పోయిన పరువును పొందగలమా? అంటే ఏంటమ్మా? స్పష్టంగా చెప్పు. ఏముంది? తీగ కదిపితే డొంకంతా కదులుతుంది. నిజానికా నగలు మనకంత లెక్కలోనివి కావు. ఖరీదైనవే అనుకో. కానీ మనం మన పరువు ప్రతిష్టలు అంతకంటే ఖరీదైనవి కావు కదా! తీరా ఆయనే ఇచ్చారు అంటే? ఇప్పటికే సగం చచ్చి ఉన్నాం. మధూ! నీకేం మతిపోలేదు కదా? అవి కనీసం ఏడెనిమిది వేలు చేస్తాయి. అదీకాక పదివేలు రొక్కం. మతింకా పోలేదు కాని సముద్రం ఇంకిపోతూ ఉంటే కాలువ కోసం తాపత్రయపడ్డట్టు ఇంకా మాట్లాడలేకపోయింది. నువ్వలా బాధపడితే ఎలా చెప్పు? సంసారంలో కలతలు వాటికవే సర్దుకుంటాయి. అందుకోసమని ఇవి వదులుకోవడం ఎక్కడైనా ఉందా? అసలు సంగతి చెప్తాను వినన్నయ్యా! నేను దాని ముఖం చూడను. దాని వంటిమీద నగలు నావని చెప్పుకుని నేను తీసి పెట్టుకోలేను. ఆ నగల విలువ ఎంతైనా కాని అటువంటి అధమాధములతో లావాదేవీలేమిటి అభిమానవంతులకు? అవున్లే. నేనంత దూరం ఆలోచించలేదు. కాని అన్ని నగల్ని అలా తృణప్రాయంగా వదిలేసే నీలాంటి స్త్రీ ఎక్కడా ఉండదమ్మా. తృణప్రాయమా? నా మనసులో ఎంత రంపపుకోత ఉందో నీకేం తెలుసు? వెళ్ళు. కాని ఇందువల్ల మనం అన్యాయాన్ని ప్రోత్సహిస్తున్నామన్నమాట. రేపు మరో ఇంట్లో కూడా ఇలాగే చేస్తుంది. అన్యాయం అన్యాయం లేనిదెక్కడన్నయ్యా? పూర్తి న్యాయం చేకూర్చడానికి నేనూ సిద్ధమే. అయితే అది ఆ నీచురాల్ని శిక్షించడంతో సగమే న్యాయం చేకూర్చవచ్చన్నమాట. అటువంటి పనికి ప్రోత్సహించి ఇన్నాళ్ళు తన అండకింద ఉంచుకున్న వ్యక్తిని కూడా శిక్షించడంతో అన్యాయాన్ని పూర్తిగా శిక్షించడం అవుతుంది. అందుకు స్వపరభేదం లేకుండా నీవు సిద్ధంగా ఉంటే నేనూ సిద్ధమే. ఏమంటావు? విస్తుపోయాడు శ్రీధర్. అయితే రవీంద్ర అంటూ నాన్చేశాడు. నవ్వింది మాధవి. ఎంతైనా ఇంటల్లుడు కదూ! రచ్చకెక్కించగలమా? అని ఆ మనిషి మాత్రం పరాయిదే గనుక ఏం చేసినా ఫర్వాలేదు. అవునా? ఎంత పోలీసు ఉద్యోగస్తుడివైనా ఒక్కసారి మానవత్వాన్ని గుర్తు చేసుకుని ఆలోచించన్నయ్యా. ఒకే తప్పు చేసిన ఇద్దరిలో ఒకరిపై కక్ష, రెండోవారిపై పక్షపాతం ఎందుకు? ఇలాంటి పురుషులుండబట్టే అలాంటి స్త్రీలు వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. కడకి పురుషులు తమ వారితో కలిసి బాగానే ఉంటున్నారు. ఆమె జీవితం మాత్రం నరకం. అంతా అసహ్యించుకుంటారు. ఆశ్చర్యంగా వింటున్నాడు శ్రీధర్. మీ బావగారికి నేను హాని తలపెట్టలేను. నీకూ తెలుసు. ఇక ఆ పిల్ల సంగతి? వ్యక్తిగతంగా ఆమెపై నాకు అసహ్యమన్నా ద్వేషం, పగలు ఏమీ లేవు. దారిద్ర్యం, బుద్ధిహీనత, పరిస్థితుల ప్రాబల్యం మొదలైన అనేక కారణాల వల్ల పతనమైపోయిన అటువంటి స్త్రీల జీవితాలను చూస్తే నాకు జాలి. ఆమెను శిక్షించి కారాగారంలో ఉంచితే ఇంకా మొరటు తేలిపోతుందేమో. ప్రయోజనం ఏంటి? అందువల్ల ఆమె మీద కేసు పెట్టద్దు. ఆ నగలు మనవని చెప్పొద్దు. తిన్నగా బ్రతకమని నాలుగు మంచి మాటలు చెప్పి వదిలెయ్. ఆ నగలు డబ్బు పెట్టుకుని నీతిగా బ్రతకమని బోధించు. తన మాటలకు సమాధానం రాకపోయేసరికి తలెత్తి చూసింది మాధవి. శిలాప్రతిమలా నిల్చున్న శ్రీధర్. తన హోదాను, పురుషాధిక్యాన్ని, గాంభీర్యాన్ని మర్చిపోయిన శ్రీధర్ తన నేత్రాల నుండి చెక్కిళ్ల మీదుగా జారుతున్న ఆ కన్నీటి ధారను చూసి అన్నయ్యా అంది మాధవి. మధు చెల్లెల్ని దగ్గరగా తీసుకున్నాడు. ఎంతటి సంస్కారం ఉందమ్మా నీలో. చేస్తాను. అక్షరాలా నువ్వు చెప్పినట్టే చేస్తాను. ఆ రాత్రే శ్రీధర్ చక్రవర్తికి ఉత్తరం రాశాడు. మరోవైపు ఒకరోజు పోటీలో గెలిచిన మాధవి కథ తాలూకు బహుమతి మొత్తం వచ్చింది. మాధవి పుట్టింటి అడ్రస్ కు రీడైరెక్ట్ చేయబోయి మళ్ళీ ఆమె ఉత్తరం గుర్తుకు వచ్చి మానేశాడు రవీంద్ర. ఆమె తరపున ఆ డబ్బును తీసుకుంటూ ఒకసారి మళ్ళీ ఆ ఉత్తరం తీసి చదివాడు. తిరిగి మనసులో అల్లకల్లోలమైపోయింది. ఆమె తిరిగి తనను దూషించినా, అహంకారంగా మాట్లాడినా కొంతలో కొంత ఉపశాంతి లభించునేమో. కానీ ఎక్కడా తిరస్కారమే లేదు. తనపై ద్వేషమే లేదు. పశ్చాత్తాపం అంటే అదీ లేదు. దోషమే చేయలేదట. ఊ. నేనంత గ్రుడ్డివాణ్ణా?